క్రిస్పీగా టేస్టీగా సాయంత్రం పూట ఏదైనా తినాలనిపిస్తుందా? సింపుల్గా ఇలా సమోసాలను ప్రిపేర్ చేసుకోండి, భలే టేస్టీగా ఉంటుంది. సింపుల్గా అయిపోతుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి, పిల్లలకు కూడా చాలా మంచిది. ఈ విధంగా ట్రై చేశారంటే ముందుగా మిక్సింగ్ బౌల్లో ఒక కప్ దాకా మైదా పిండి, ఒక కప్ గోధుమ పిండి, అలాగే దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల దాకా బొంబాయి రవ్వ వేసుకోండి. దీంట్లోనే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని వేడి వేడి నూనెని కానీ నెయ్యిని కానీ ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. అలా చేయడం వలన క్రిస్పీగా వస్తాయండి. ఈ నూనె అంతా కూడా చక్కగా పిండి అంతా పట్టించేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా గట్టిగా కలుపుకోవాలండి. కలుపుకున్న దాన్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసేసుకోండి. ఈలోపు స్టఫింగ్ కోసం కూరగాయ ముక్కలన్నీ కూడా ఈ విధంగా కోసి పెట్టుకోండి. స్టఫింగ్ కోసం ఉల్లిపాయలు, కార్న్, అలాగే కొద్దిగా బఠానీ, క్యారెట్ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర తీసుకున్నానండి. వీటన్నిటిని కూడా పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకున్న బాండీలో ఒక టేబుల్ స్పూన్ నూనెను వేసుకోండి. ముందుగా కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాక కార్న్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే మిగతా కూరగాయ ముక్కలన్నీ కూడా మీకు తగినన్ని వేసుకోండి. ఇవే వేసుకోవాలని ఏం లేదండి, మీకు ఇష్టమైనవి మీరు యాడ్ చేసుకోవచ్చు. తర్వాత దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఉల్లిపాయ అంతా కూడా మెత్తగా మగ్గేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఉల్లిపాయ సాఫ్ట్గా అవుతేనే మనకు టేస్టీగా ఉంటుందండి. తర్వాత దీంట్లోనే ఒక పావు టేబుల్ స్పూన్ దాకా పసుపుని వేసుకోండి. టేస్ట్కి తగినంత సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోండి. ఈ ముక్కలకన్నిటికి కూడా ఉప్పు కారం బాగా పట్టించేసేసి ఉల్లిపాయ అంతా కూడా కొద్దిగా మగ్గిపోయాక ఒక పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ధనియాల పొడి ప్లేస్ ప్లేస్లో మనం చాట్ మసాలా కూడా యూస్ చేసుకోవచ్చండి, పూర్తిగా ఆప్షన్ మాత్రమే. దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని గుప్పెడంత కొత్తిమీర వేసేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. ఈ మిశ్రమాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఇది చల్లారేంత వరకు పక్కన పెట్టేసేసుకోవాలండి. ఇందాక మనం గోధుమ పిండి నానపెట్టేసుకున్నాం కదా, ఆ పిండిని తీసుకొని చపాతీ కర్ర మీద చక్కగా చిన్న చిన్న ఉండలు, మనం చపాతీ చేసుకుంటాం కదా ఆ సైజులో పిండిని తీసుకొని పైన కొంచెం గోధుమ పిండి డస్ట్ చేసేసుకొని ఎంత వీలైతే అంత పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకున్న వాటిని మధ్యలో రెండు భాగాలుగా కట్ చేసేసుకోండి. తర్వాత స్టఫింగ్ని మధ్యలో ఈ విధంగా పెట్టేసేసుకొని చూపిస్తున్న విధంగా చక్కగా రోల్ చేసుకోండి. మీరు రోల్ చేసుకునేటప్పుడు అంచు కొంచెం వాటర్ అప్లై చేసుకుంటే అంచు అనేది విడిపోకుండా ఉంటుందండి. ఇలా చేసి పెట్టుకున్న వాటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని తర్వాత వీటిని వేడి వేడి నూనెలో వేసుకోండి. తర్వాత స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇవి బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు అటు ఇటు తిప్పుకుంటూ చక్కగా మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. నార్మల్గా సమోసా చేసినట్టే ఉంటుందండి. మనం సమోసా షీట్స్ ప్రిపేర్ చేసుకుంటాం కదా, అది పెద్ద లాంగ్ ప్రాసెస్. ఇలా సింపుల్గా చేసామనుకోండి అచ్చంగా అదే టేస్ట్తో చాలా చాలా బాగుంటాయి. పిల్లలకు కూడా బాగా నచ్చేస్తాయండి. ఎందుకంటే లోపల వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిల్లలకి మంచి హెల్దీ అవి ఉన్నాయి కాబట్టి చాలా మంచిది. వీటిని మనం వేడివేడిగా సర్వ్ చేసుకున్నామంటే చాలా చాలా రుచిగా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా సింపుల్గా ఇలా ట్రై చేసి పిల్లలకి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. చూస్తుంటేనే నోరూరిపోతున్నాయి కదా. వీటిని మనం పచ్చిమిరపకాయలు అలాగే వేయించుకున్న కరివేపాకుతో సర్వ్ చేసుకోండి. తర్వాత వీటిని మనం టమాటో కచప్తో సర్వ్ చేసుకున్నామంటే ఇంకా రుచిగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానలే చూస్తూ ఉండండి. Thank you for watching.